శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము దేవాలయములందు అలంకరణలు పూజలు చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు వారాహి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారాహి ఉత్సవాలని మనం అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారిని 108 సార్లు ధ్యానం చేసిన, అలాగే అమ్మవారిని మనం ఒక ఫోటో పెట్టుకుని పూజించిన మనకి మంచి ఫలితం ఉంటుంది. మనకి దగ్గరలో కాకినాడకి ఒక 6 కిలోమీటర్ల దూరంలో కొవ్వూరు అనే గ్రామంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి ప్రస్తుతం. అంచేత అక్కడికి వెళ్ళి దర్శించుకున్నా లేదా మనం ఇంట్లో ఒక ఫోటో పెట్టి పూజించుకున్నా మంచి ఫలితం కలుగుతుంది, మంచి అభివృద్ధి కలుగుతుంది. కొన్ని దోషాలు పోయి మనం చాలా సుఖశాంతులతో ఉంటాం. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.